ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు హీటెక్కిస్తున్నాయి. ఒక పక్క నియోజకవర్గాల పెంపు ఉంటుందనే మాటలతో రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉండాలి ఆలోచిస్తున్నారట. ఇక పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రంగా ఏలూరు సీటు కోసం గతంలో కాంగ్రెస్, టీడీపీలు నాలుగు దశాబ్దాలుగా గెలుపు కోసం పోరాడుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ కనుమరుగైన తర్వాత వైఎస్ఆర్ పార్టీ రావడం, అందులో కాంగ్రెస్ నాయకులతో పాటు టీడీపీలో అసంతృప్త నేతలు కూడా వైసీపీలోకి జంప్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ysrcp తక్కువ మెజార్టీతో ఓడిపోయింది. అందుకు కారణాలు మోడీ, chandrababu naidu హామీలు, పవన్ చరిస్మా అని అందరికీ తెలిసిన విషయమే. ఇక ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం ఎలాంటి సందేహం లేదని అంటున్నారు పలువురు రాజకీయ నాయకులు. జిల్లాలో పారిశ్రామికంగా బాగా ఎదిగిన నేత ఎవరైనా ఉన్నారు అంటే అంబికా కృష్ణ, ఏలూరు మాజీ ఎమ్మెల్యే. గత కొద్ది రోజులుగా రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. tdp తరపున అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే అంబికా సోదరులిద్దరూ కార్యక్రమాలకు ఇప్పుడు దూరంగా ఉంటూనే వస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఎమ్మెల్సీ సీటు ఆశించి భంగపడ్డారని ఏలూరు ప్రజలు అనుకుంటున్నారు. ఇక ఏలూరులో ఆళ్ల నాని ycp తరపున ఎమ్మెల్సీగా వెళ్లడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ycp